JANAGALAM NEWS కి స్వాగతం. గుంతకల్ మున్సిపాలిటీ పారిశుద్ధ క్యాంప్ ఆటో డ్రైవర్లకు 11 నెలలుగా జీతాలు ఇవ్వని Reddy enterprises contract municipal commissioner గారికి చెప్పాం. అధికారులకు చెప్పినా ప్రజాప్రతినిధులకు కూడా చెప్పాం. మా బాధ ఎవరు పట్టించుకోవడం లేదని, ఆటో డ్రైవర్లు మాకు పూట గడవడం కూడా చాలా ఇబ్బందిగా ఉందని, మాకు జీతాలు ఇప్పించి న్యాయం చేయండి అని సిపిఐ కార్యాలయం నియోజకవర్గం కార్యదర్శి బద్రిస్వామి ఆధ్వర్యంలో వారి ఆవేదన వ్యక్తం చేశారు.
Municipal public health clap auto డ్రైవర్ల జీతాల కొరకు, పిఎఫ్ ఈఎస్ఐ కొరకు ఈ సమావేశం వేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో ఏఐటీయూసీ మున్సిపల్ పబ్లిక్ హెల్త్ గౌరవ అధ్యక్షులు వీరభద్రస్వామి, మున్సిపల్ పబ్లిక్ హెల్త్ అధ్యక్షులు కొండయ్య, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి ఎస్ఎండి గౌస్, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి కులాయప్ప గారు, అదేవిధంగా ప్రజానాట్య మండలి నాయకులు ప్రసాద్ గారు, క్లాప్ ఆటో డ్రైవర్లు కూడా, ఏఐటీయూసీ క్లాప్ ఆటో డ్రైవర్లు కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. గుంతకల్ మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా రెడ్డి ఏజెన్సీ వారికి క్లాప్ ఆటో డ్రైవర్ల తరఫున ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. ప్రధానంగా గుంతకల్లో 2022 ఫిబ్రవరిలో 26 ఆటోలు వార్డుల యందు పొడి చెత్త, తడి చెత్త సేకరణ కోసం ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి స్వచ్ఛాంధ్ర ప్రదేశ్గా మరి క్లాప్ ఆటోలు తీయడం జరిగింది. ఆ రోజు 26 ఆటోలు కూడా పట్టణంలో పరిశుభ్రంగా ఉంచుకుంటూ రావడం జరిగింది. మరి వారి కాంట్రాక్ట్ అయినటువంటి రెడ్డి ఎంటర్ప్రైజెస్ వారు సకాలంలో జీతాలు ఇవ్వక 8 నెలల కాలం అయినప్పుడు మరి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు కూడా నిరసన కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే మరి జీతాలు ఇవ్వడం జరిగింది. అక్కడ కార్మికులను కూడా విధుల్లోకి తీసుకోకుండా మరి అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ప్రజాప్రతినిధులు, మరి అదేవిధంగా రెడ్డి ఎంటర్ప్రైజెస్ వారు ప్రధానంగా వీరు కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా గురి చేయడం జరిగింది. ఈ విషయాలపై అనేక మార్లు మేము రెడ్డి ఎంటర్ప్రైజెస్ గారికి అడిగాం. గతంలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున గారిని, వెంకట రమణయ్య సార్ని, ఇద్దరు కమిషనర్ని కూడా అడిగాం. అయ్యా వీళ్ళ క్లాప్ ఆటో డ్రైవర్ల జీతాల పరిస్థితి ఏమి అని చెప్పేసి అడిగితే సంబంధిత మున్సిపల్ ప్రజాప్రతినిధులు కౌన్సిల్లో 18 లక్షల చిల్లర వీళ్ళకి జీతాలు ఇవ్వాలా, మన నిధులుంటే ఇస్తామని చెప్పేసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం కౌన్సిల్లో పెట్టారు. కౌన్సిల్ ఆమోదం కూడా పొందింది. పొందినా కూడా నేటికి 4-5 నెలలు అవుతున్నా కూడా జీతాలు ఇవ్వలే. మరి మరో మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు. ఈయన వచ్చేసి లేదా జీతాలు ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం ఏం లేదు, ఆడిట్ గారు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, వారు ఓకే చేస్తే ఇస్తాము అంటున్నారు. మరి వారిని సంప్రదిస్తే మాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు, రెడ్డి ఏజెన్సీ వారి సబ్ అకౌంట్ గుంటకల్లో ఏర్పాటు చేస్తే ఆ అకౌంట్లోకి డబ్బులు వేస్తాము అని చెప్పడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు సురేషు, రమేషు వారి ఆధ్వర్యంలో మరి రెడ్డి ఎంటర్ప్రైజెస్ సబ్ అకౌంటును ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మేము వేయలేము, వేస్తే మాకు ఎడిటింగ్లో మాకు ఇబ్బందిగా ఉంది, మేమేం చేయలేము అని చెప్పారు. మరి ఈ విధంగా పూర్తిగా దాదాపుగా 11 నెలలు కావస్తున్న జీతాలు ఇవ్వకపోతే ఈ క్లాప్ ఆటో డ్రైవర్ల కుటుంబాల ఆర్థిక పరిస్థితి, తినడానికి తిండి లేదు, పిల్లల్ని చదివించుకోవడానికి ఫీజులు కట్టడానికి అమౌంట్ లేవు, అనారోగ్యమైతే చూపించుకోవడానికి డబ్బులు లేవు, వీళ్ళు ఆకలి చావుకు గురవుతున్నారు. ఇక్కడ గుంతకల్లో అనేక మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, మున్సిపల్ అధికారులు ఉన్నారు, మరి జిల్లా స్థాయి అధికారులు ఉన్నా కూడా ఈ సమస్యల పరిష్కారానికి రాలేకపోతున్నారు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో 42 మున్సిపాలిటీల్లో ఉన్నాయి. 22 రెడ్డి ఏజెన్సీ వారికి, 20 మరి సాయి దుర్గా ఏజెన్సీ వారికి ఉన్నాయి. సాయి దుర్గా 20 ఏజెన్సీల్లో మున్సిపాలిటీలో అప్డేట్ జీతాలు ఇస్తున్నారు, వాళ్ళకి పిఎఫ్ ఈఎస్ఐ రికవరింగ్ ఉంది. అది పక్కన ఉన్నటువంటి రాష్ట్రం కూడా కాదు, మన రాష్ట్రమే. మన రాష్ట్రంలో వండుకొని కూడా సకాలంలో జీతాలు అక్కడ ఇస్తున్నారు, ఇక్కడ రెడ్డి ఏజెన్సీ వాళ్ళు ఇవ్వడం లేదు. దీన్ని అదే పనిగే మరి స్వచ్ఛాంధ్రప్రదేశ్ ఎండి అయినటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారిని మేము సంప్రదిస్తే, మా ఏఐటీయూసీ సిపిఐ నాయకులు సంప్రదిస్తే రెడ్డి ఏజెన్సీ వారు అప్డేట్గా పిఎఫ్ ఈఎస్ఐ చెల్లించడం లేదు కనుక మేము డబ్బులు ఇవ్వము అని చెప్పేసి అక్కడ వాళ్ళు నిలబెట్టేశారు. మరి ఇక్కడ చూస్తే రెడ్డి ఏజెన్సీ వారు మున్సిపాలిటీ కమిషనర్కి చెప్పాను, మీ మున్సిపాలిటీలో జీతాలు తీసుకోమని చెప్పేసి దొంగాట ఆడుతున్నాడు రెడ్డి ఏజెన్సీ వారు. వీరు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దగ్గర సమీప బంధువు అని, ఈయన నివాసం రాయచోటి అని కూడా మా ఎంక్వైరీలో కూడా తేలింది. మరి ఇంత అధ్వానంగా ఈరోజు క్లాప్ ఆటో డ్రైవర్లు 22 మున్సిపాలిటీల్లో జీతాలు లేకోకుండా 11 నెలలు, సంవత్సరము దాదాపు 2 ఏళ్ళు కావస్తుంది, అయినా చెల్లించలేకపోతే చాలా బాధాకరం. వెంటనే ఈ అమౌంట్ను కూడా చెల్లించాలా. ఒక శుభ పరిణామం చెప్పాల కూటమి ప్రభుత్వం నుంచి. మన ఉప ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొన్ని మన ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీలో క్లాప్ ఆటోలు ఉన్నాయి. ఆ క్లాప్ ఆటోలు నడుస్తున్నాయి. వారికి పంచాయతీ ద్వారానే వాళ్ళకి జీతాలు ఇప్పుడు చెల్లించేదానికి జీవో అమలు పరిచాడు. వారు ఎంత అదృష్టవంతులు, పని చేస్తేనే వెంటనే ఫలితం ఉంది. మరి 11 నెలలుగా పనిచేస్తున్నా కూడా Guntakal municipality public health clap auto డ్రైవర్లకి జీతాలు రాకుండా పోవడం చాలా బాధాకరం. మున్సిపల్ కమిషనర్ గారు చొరవ తీసుకోవాలా, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకోవాలా. మరి ఈ గుంటకల్లులో జరుగుతున్నటువంటి కార్మికుల ఆకలి చావుల్ని మరి ఎమ్మెల్యే గారు, సంబంధిత టీడీపీ అధికారులు కూడా ఇటువైపు చూడాలా, వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలా. కౌన్సిల్ అనుమతి పొందినా కూడా ఆ డబ్బులు రాలేదంటే ఎంత బాధాకరం. అది నేను మొన్ననే అనంతపురం పోయి ఆర్డీ గారిని కూడా కలిశారు. మన రాష్ట్ర ఏఐటీసీ నాయకులు రాజేష్ గౌడ్ గారు, చిరంజీవి గారు, కృష్ణయ్య గారు, మరి క్లాప్ ఆటో డ్రైవర్లను కలుపుకొని మరి ఆర్డీ గారి దగ్గర ఫోన్లో మాట్లాడి ఏఓ గారికి కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇలాగే చేస్తే ఈ క్లాప్ ఆటో డ్రైవర్లని కలుపుకొని మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఏఐటీసీ, సిఐటి యూనియన్ని సంప్రదించి, అదేవిధంగా ఇంజనీర్ సెక్షన్ యూనియన్లకు సంబంధించిన లీడర్లను కలుపుకొని మున్సిపాలిటీలో మరి పారిశుద్ధ, మరి అదే engineering work, lighting, water section మొదలగు సమస్యలన్నింటిలోనూ ఆ ప్రభావం చూపించే విధంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసేదానికి కూడా వెనకాడ బోమని చెప్పేసి ఈ సందర్భంగా మున్సిపల్ గౌరవ అధ్యక్షులుగా మరి అదేవిధంగా పార్టీ లీడర్లుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని సమీకరించి అయినా, ఈ సమస్యను తెలుసుకొనైనా, ఈ పత్రిక ద్వారా తెలుసుకొనైనా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి, పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.